తంబల్లపల్లి ఐటీఐ కళాశాల మరియు గుర్రంకొండ జెడ్పీ హై స్కూల్ మరియు జూనియర్ కళాశాలల విద్యార్థిని విద్యార్థులకు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో doctor Ramesh Nath Lingutla reach global foundation సహకారంతో సిపిఆర్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ప్రముఖ నిపుణులు రత్న శేఖర్ విద్యార్థులకు సిపిఆర్ పై ప్రథమ చికిత్స వంటి విషయాలపై క్లుప్తంగా వివరించారు. గుండె ఆగిన సమయంలో సిపిఆర్ చేయడం వల్ల ప్రాణాలు నిలబెట్టే అవకాశం ఉంటుందని ప్రతి ఒక్కరూ సిపిఆర్ పై అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎంతో మంది సిపిఆర్ పై అవగాహన లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారని గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో సిపిఆర్ అవగాహన కార్యక్రమాలు విస్తృతం చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తంబల్లపల్లి ఐటీఐ ప్రిన్సిపల్ నాగరాజు, అసిస్టెంట్ ట్రైనింగ్ అధికారి అశోక్, lecturer Chowdaiah, Gurramkonda ZP high school head master Takiulla, ఉపాధ్యాయులు జావేద్, జూనియర్ కళాశాల principal Kamalakar, NSS coordinator Zameer, helping minds Gurramkonda ఇన్ఛార్జీలు ముఖధర్, ఆబీద్, సంస్థ సభ్యులు సునీల్, అబ్దుల్లా, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ గుర్రంకొండ జూనియర్ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు సిపిఆర్ పైన అవగాహన కార్యక్రమం ప్రముఖ నిపుణులైనటువంటి రత్నశేఖర్ సార్ గారి అవగాహన కల్పించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం చూస్తూనే ఉంటాం, ఎంతోమంది గుండెపోటు, గుండె ఆగిపోవడం, ఇట్లా ఎన్నో సందర్భాల్లో ప్రాణాలు కాపాడలేక నిస్సహాయ స్థితిలో మనం ఆగిపోతుంటాం. అటువంటి వారికి ప్రథమ చికిత్స చేస్తూ ఆ సిపిఆర్ ఏ సమయంలో చేయాలా, మనము ఎలా ఏ విధంగా మూవ్ అవ్వాలి, ఆ ప్రథమ చికిత్స ఎవరైతే బాధితులు ఉంటారో ఆ విక్టిమ్ని మనం హాస్పిటల్కి చేరవేసే ప్రయాణంలోనే వాళ్ళ ప్రాణాలు కాపాడే గొప్ప అవకాశాన్ని ప్రతి ఒక్కరి, అంటే ప్రథమ చికిత్స ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలి, సిపిఆర్ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఒక మంచి అవకాశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇంకా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కూడా సిపిఆర్ పైన విస్తృతంగా సేవలు అందిస్తామని చెప్పి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, స్కూల్ యాజమాన్యానికి, పాఠశాల యాజమాన్యానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.